ఉద్యమ సూర్యుడా, పోరాట యోధుడా, అన్యాయం ఎక్కడుంటే అక్కడే ఉదయిస్తివి. అక్షరాలు పదును పెట్టి నియంతలను తరిమినావు వీరుడా దాశరథి, విప్లవాల వందనం. అమరుడా దాశరథి, అందుకో వందనం. కొత్త వెలుగునిచ్చిన ఉదయించిన సూర్యుడా, సామ్యవాది, సౌమ్యవాది, కార్యకర్త, కావ్యకర్త, ఉద్యమాల సృష్టికర్త, బడుగు జనుల దారి దీపం, సామాజిక మాస్టరు, సమ సమాజ సైనికుడా, అందుకో నివాళి దాశరథి, అక్షరాల నివాళి దాశరథి, అక్షరాల నివాళి దాశరథి. రుద్రవీణ రుద్రవీణ మీటుతూ అగ్నిధార కురిపిస్తూ తిమిరంతో సమరం సాగించిన మేధావి. అక్షర సముద్రంపై లంగర్దించినట్టి సమస్యల సుడిగుండం ఎదురీదిన నావికుడా, ప్రజాపోరు వందనం దాశరథి, విప్లవాల వందనం దాశరథి. పాటలతో జనంలోన చైతన్యం నింపినావు. అరే పెన్నును గన్నుగా మార్చి అవినీతిని కూల్చినావు. నియంతలా అరరే నియంతలా పాలనపై నిప్పులు కురిపించినావు. జగమెరిగిన దాశరథి, నిన్నెలా మరిసిపోము, నీ పాట పాడుతాము దాశరథి, నీ దారిలో నడుస్తాము దాశరథి, నీ దారిలో నడుస్తాము దాశరథి.